అని చెప్పేసి. అండ్ ఆల్సో ఫస్ట్ వీక్ అనేది we expected అంత గొప్పగా ఉండదు, చాలా లోగా ఉంది. ప్లస్ టికెట్ రేట్స్ కూడా పెంచట్లా. నా ప్రీవియస్ సినిమాల కన్నా కొన్ని కొన్ని ఏరియాస్లో తక్కువ కూడా పెట్టాం, ఎందుకంటే ఎక్కువ మంది చూడాలనేది. So we were never counting on numbers, ఎంతమంది హార్ట్స్ టచ్ చేయగలుగుతాం, ఇది ఎక్కువ మంది చూస్తే ఎక్కువ మంది ఇలాంటి సినిమాలు చూస్తారు అనే ఇంటెంట్తో వెళ్ళాం. సో అందుకని అక్కడికి వెళ్ళి చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చిన సినిమా.
ఓకే రవి గారు, ఏంటి సార్ మీరు ఆడియన్స్ని బెదిరిస్తున్నారేంటి మా సినిమాలు తీస్తామని, ఇది దీన్ని ఆదరించకపోతే?
అలా అని కాదు, అలా బెదిరియటం కాదు నేను అనేది. అది చాలా ఈజీ ఫార్మాట్ కదండి. ఇప్పుడు ఇంత సెన్సిటివ్గా ఇక్కడ ప్లాంట్ వేసి పే ఆఫ్ అది అని చెప్పి ఎమోషన్ కరెక్ట్గా డీల్ చేసి, ప్లస్ కొత్త ఎమోషన్ డీల్ చేసి, ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు డైరెక్టర్ అలా రాయటమే గొప్ప. అలా రాసిన అతను సపోర్ట్ చేయటం ఒక ఎత్తు అయితే, దాన్ని ఒక హీరో గారు నమ్మి కన్విన్స్ అవ్వటం గొప్ప. ఇలాంటి అంత అంత ఫ్రీక్వెంట్గా రావు కదా ఇలాంటి సినిమాలు. అది ఆ టెంప్లెట్, ఆ ఫార్ములా వెరీ ఈజీ కాబట్టి ఎందుకు ఇంత కష్టపడటం, ఇంకా రెగ్యులర్ ఫార్మాట్లో ఆ దీనిలో, అంతేగాని బెదిరింపు కాదు. అలాగే పెద్ద పెద్ద హిట్లు కొట్టినవి అన్నీ మా సినిమాలేనండి. ఏది అలాంటి ఓరమ్మా సినిమాలే పెద్ద పెద్ద హిట్లు కొట్టినాయి. దాన్ని డిస్రెస్పెక్ట్ చేసేదో లేకపోతే అలా అని కాదు, ఇంత కష్టపడటం ఎందుకు, చాలా ఈజీ గోయింగ్ సినిమా ఏదన్నా స్టాండర్డ్ టెంప్లెట్ సినిమా చేద్దాం చేస్తాం అనే మాటే తప్పితే దీన్ని అవి చేసేవాళ్ళు తప్పు కాదు, ఈ చేసేవాళ్ళు ఒప్పు కాదండి.
అంటే ఏం లేదండి, ఇందులో చాలా ప్రొడ్యూసర్స్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా. అది ఎలా ఉంటుందంటే బాగా ప్యాషనెట్గా ఒక సినిమా నమ్మి చేసి ఒక కథ చెప్పాలి, ఒక you know ఒక ప్యాషన్తో తీసే సినిమాలు వేరు. It all depends on the audience అండి. ఆడియన్స్ ఇలాంటి సినిమాలను ప్రోత్సహిస్తే మళ్ళీ చేయగలం అనే నమ్మకం వస్తూ ఉంటుంది. లేకపోతే ప్రొడ్యూసర్స్ what ఈయనే కాదు, నేను what I have observed is ఇది ఒక బిజినెస్ కింద చూడొచ్చు, ఇది ఒక ప్యాషన్ కింద చూడొచ్చు, ఇది ఒక గ్యాంబుల్ కింద కూడా చూడొచ్చు. ఒకే ఇండస్ట్రీ మూడు విధాలుగా చూడొచ్చు. సో ఎంత ప్యాషనెట్గా తీసి అవన్నీ చేసిన తర్వాత కొన్ని ర్యాండమ్ మాస్ సినిమాలు, ర్యాండమ్ ఈ మాస్ సినిమాలు, నేను that is still my bread and butter చెప్తున్నా. అది మైండ్ సెట్ ఎలా వెళ్ళిపోద్దంటే, సరే ఒక పది సినిమాలు చేద్దాం, గ్యాంబుల్ చేద్దాం, ఆడేస్తుంది కదా అనే మైండ్ సెట్లోకి వెళ్ళిపోతారు ప్రొడ్యూసర్స్ జనరల్గా. కానీ ఇంత ప్యాషనెట్గా తీసి ఇంత ఆనెస్ట్ రైటింగ్ మీరు అబ్జర్వ్ చేస్తే సినిమా మీ అందరికీ వాళ్ళు నచ్చడం కారణం, మీరు అందరూ ఇంత మంచి రేటింగ్ రివ్యూస్ ఇవ్వడం కారణం honest, the way we ex we respected the audience, the way ఏది ఊరికే ఇప్పుడు ఒక సాంగ్ ఇప్పుడు ఒక ఫైట్ అన్నది తీలా, ఎవ్రీథింగ్ is very organic. అంటే మహేష్ రాస్తున్నప్పుడు మేము తీస్తున్నప్పుడు కూడా చాలా ఆనెస్ట్గా ఇది ఎక్కడ చీట్ చేయకుండా జెన్యున్గా తెద్దాం, జెన్యున్గా కనెక్ట్ అవుదాం అని తీసిన సినిమా ఇది. సో
దీనికి ఇంకొక ఎక్స్టెన్షన్, ఒక ఎగ్జాంపుల్తో చెప్తే ఈజీగా ఉంటుందండి. ఒక శంకరాభరణం కనుక ఆడకపోతే స్వాతి ముత్యమో సాగర్ సంగమం ఇట్లాంటి సినిమాలు లేవు ఇక. ఎందుకంటే ఆ రోజున విశ్వనాథ్ గారు కూడా మంచి యాక్షన్ డైరెక్టర్ అయిపోయేవాళ్ళు.
పార్ట్ టూ తీస్తారు మరి అయితే హీరో డైరెక్టర్ సేమ్
డెఫినెట్గా డెఫినెట్గా ఈ ఈ కథకి ఎక్స్ ఏ దేని పార్ట్ అన్నారు దీన్ని
దీనికి
దీని అదండి మనకి కాదు కాదు అతివృష్టి ఉండకూడదు, అనావృష్టి ఉండకూడదు.
దీన్ని అంటే నిజంగానే
కరెక్ట్గా దీనికి పార్ట్ టూ తీలేమండి. ఈ సినిమాకి పార్ట్ టూ అంట్లా, ఇదే గొప్ప సినిమా అంట్లా, ఇది చాలా ఆనెస్ట్గా తీసిన సినిమా, ఇలాంటి సినిమాలు అంటున్నాం you know. So audience నాకు, ఎందుకంటే మా సినిమాలు చేస్తున్నప్పుడు ఇంత ఆలోచించామండి, ఇది అర్థమైన లోపల నెక్స్ట్ సీన్కి వెళ్ళిపోవాలి, అది చేయాలి ఇది చేయాలి.
అండ్ పార్ట్ టూకి పార్ట్ టూకి ఏమైనా లీడ్ ఏమైనా ఉందా నీకు చెప్పు రాంబాబు గారు?
సార్ హీరో రియలైజ్ అవుతారు కదా సినిమాలో యాక్చువల్గా ఉపేంద్ర గారు మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ ఎలా బిగిన్ చేశా కదా.
లేదండి, ఇది ఓన్లీ పార్ట్ వన్నే, వన్ ఆఫ్ the kind అంతే ఇది.
లేదు ఇది దీంట్లో yeah yeah one of its kind. ఇంకోటి ఏంటంటే బ్యూటిఫుల్ కొత్త ఎమోషన్ చెప్పామని అని ఉంది కదా, అదే కదా పి పినాకిల్ లాస్ట్ క్లైమాక్స్లో ఇది.
హీరోయే అభిమానిగా మారితే టైటిల్ పెట్టి తీస్తున్నాను.
ఏది
హీరోయే అభిమానిగా మారితే అని పెట్టి తీస్తే రివర్స్లో.
రవి గారు
నిజంగా ఆ రోజు ఎప్పుడన్నా దీన్ని నిజంగా ఇక్కడి నుంచి ఇంక ఇంకో దూరం లాక్కెళ్ళగలిగి బాగా మంచి అప్రిసియేషన్ వస్తే డెఫినెట్గా ఈ కొత్త ఎమోషన్ మీద కూడా ఇంకా ఆలోచించవచ్చు.
లేదు, it's genuine, it's generally about honesty and writing. ఆనెస్ట్గా ఒక సినిమా తీద్దాం, ఒక ప్యాషన్తో సినిమా తీద్దాం అనేది. ఊరికే కొట్టేద్దాం చూద్దాం ఆడద్దు లేదు అనేది కాకుండా.
రవి గారు అంటే ఉపేందర్ గారు కాకుండా మన తెలుగు హీరో అయితే కొంత బాగుండేదని ఒక టాక్ ఇది వచ్చింది, దానిపైన.
ఈ క్వశ్చన్ చాలాసార్లు మనం డిస్కస్ చేసుకున్నామండి.
కామెంట్.
ఇప్పుడు ఎవరి అభిమాన హీరోని వాళ్ళు రిలేట్ చేసుకోవటానికి మన హీరోలు కాకుండా ఒక న్యూట్రల్ హీరో ఉండి who has that stature. Neutral hero అంటే ఏదో స్టేచర్ లేని వాళ్ళు కదా, ఆ స్టేచర్ ఉండి న్యూట్రల్ హీరో అక్కడ స్టార్గా ఉంటే మన ప్రతి అభిమాని వాళ్ళ రెస్పెక్టివ్ స్టార్ని రిలేట్ చేసుకుంటారనే సదుద్దేశంతోనే ఉపేంద్ర గారికి వెళ్ళింది.
కానీ రిలీజ్ తర్వాత ఎవరో ఈ క్వశ్చన్ అడగలేరు. రిలీజ్ తర్వాత ఎవ్రీవన్ వాజ్ లైక్ ఇప్పుడు అర్థమైంది ఉపేంద్ర గారు ఎందుకు తీసుకున్నాం అనేది.
రిలీజ్ తర్వాత చాలా బాగా
సో రిలీజ్ ముందు అందరికీ డౌట్లు ఉన్నాయి, మేము ఎక్స్పెక్ట్ చేసాం చాలా క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి, ఆంధ్ర అంటున్నారు ఏంటి అంటే తెలంగాణ లేదా, ఎన్ని వస్తాయి. కానీ సినిమా చూసిన తర్వాత పీపుల్ will understand everything అనేది.
సినిమా బాగుంది, టాక్ బాగుంది, రివ్యూస్ అన్నీ బాగున్నాయి. కాకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేసిన కలెక్షన్స్ రాలేదు. అయితే దీనిపైన కొద్ది టికెట్లు రేట్లు కూడా అంటే పెంచలేదు, కానీ ఉన్న రేట్లే కొంత ప్రభావం చూపుతున్నాయి అనేది ఇది ఉంది. అది తగ్గించుకుంటే కొంత బాగుంటుంది కదా అనేసి.
లే మీరు అందరూ అది కనుక ఆ పాయింట్ కూడా ఎందుకు వదలాలి అనే దాంట్లో మీరు ఆలోచింపజేశారు. రేపు రేపు ఎల్లుండి ఎప్పుడు కుదురుతుందో దాన్ని కూడా ఇంకా తగ్గిస్తామండి. ఎందుకంటే మా ఉద్దేశం ఏంటంటే మ్యాక్సిమం జనాలకి రీచ్ అవ్వాలి, మనం ఒక మంచి సినిమా చేస్తే మ్యాక్సిమం రీచ్ అవ్వాలి అంతే.
మొన్న అంటే ఇది రాజు వెడ్స్ రాంబాయికి అలాగే హండ్రెడ్ రూపీస్ ఇలా తగ్గిస్తే ఆడియన్స్కి చాలా దగ్గరవి ఉంది. అది గారు.
డెఫినెట్గా అయితే మేము సెకండ్ వీక్ నుంచి we'll give it a try అండి.
అంటే ఇందాక మీరు అన్నారండి, అఖండ లాంటి అఖండ టూ లాంటి ఒక పెద్ద సినిమా ఉండటం వల్ల కూడా ఒక ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఆడియన్స్ కొంచెం ఆ మా సినిమా చూడాలి అని చెప్పి ఒక జీల్ కూడా ఉంటుంది. అంటే ఆ సినిమా ఉన్నప్పుడు కూడా సెకండ్ వీక్లో ఈ సినిమా దీనికి కూడా ఆడియన్స్ ఉంటారు అని చెప్పేసి ఒక నమ్మకం అయితే మీలో ఉందా? ఎట్లా ఏంటి?
డెఫినెట్గా అండి, మా సినిమా స్పేస్ మాకు ఉందండి, దాంట్లో అయితే ఇబ్బంది ఏం లేదు. ప్లస్ మేము ఏంటంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్లో వన్ ఆఫ్ the ఫ్యాక్టర్గా అది అది చెప్పడం జరిగింది అని చెప్పి that doesn't mean ప్రతి థియేటర్ అదే సినిమా ఉంటుంది, ఇంకో సినిమాకి స్కోప్ లేదు అనేది కాదు. ఎందుకంటే ఆ రోజు బాహుబలి ఈ వచ్చిన రోజుల్లో కూడా ప్యారలల్గా అల్లరి నరేష్ గారు సినిమా రిలీజ్ చేశారు మన సుంకరానీళ్ళు. అంటే నేను అనేది దేని దానికే స్పేస్ ఉంటుందండి. అలాగే అఖండ జోన్ జోనల్ వేరు.
అది వేరే జానర్, ఇది వేరే జానర్ అండి బేసిక్లీ. సో ఎవరు ఇది ఉంటుంది.
అలాగే అఖండ సినిమా అనేది మేమందరం కూడా మ్యాసివ్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకునే సినిమానే, దాంట్లో అయితే వేరే మాట లేదు. దాంతోపాటు మాకు కూడా ఒక స్పేస్ ఉంటుంది అనేది మా ఉద్దేశం అండి.
కాదు సార్, ఇవాళ
అంటే సంక్రాంతి లాంటి సంక్రాంతి సీజన్లో నాలుగైదు బ్లాక్ బస్టర్లు చూసిన ఇండస్ట్రీ ఇది. సో నార్మల్ సీజన్ కూడా ప్యారలల్గా రెండు మూడు బ్లాక్ బస్టర్లు చూసాం మనం. It's not the first time. So Telugu audience అనేవారు ఒక సినిమా ఉంటే ఒకటే, ఇది ఓటింగ్ లాగా కాదు, ఒక పార్టీకి వేయటం కాదు, అది చూడొచ్చు ఇది చూడొచ్చు. సో we have multiple ఇది.
కానీ ప్రస్తుతం ఉన్న సిట్యుయేషన్లో సినిమాలు అనేవి వీకెండ్కే పరిమితం అవుతున్నాయి. సో ఇది వన్ వీక్ కూడా అయిపోయింది, సెకండ్ వీక్ కూడా గ్యారంటీ రన్ ఉంటుందనే కాన్ఫిడెన్స్ ఏంటి?
డెఫినెట్గా అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రామ్ గారు ఫస్ట్ సినిమానే ఉంది దేవదాసు, నాలుగో వారంకో ఇప్పుడు అందుకుంది, సరే ఆ ఏడో వారంకి అందుకుంది కదా, అందుకని మేము సెకండ్ వీక్ అంటున్నాం.
అంటే ఆ ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు కదా.
అప్పుడు ఏడో వారానికి అందుకుంది, ఇప్పుడు సెకండ్ వీక్ అంటున్నాం అని ఆ హోప్తో మేము మా వైపు నుంచి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామండి.
రవి గారు హాయ్. సో మీ బ్యానర్లో వచ్చిన డియర్ కామ్రేడ్ కానీ, అంటే సుందరానికి కానీ, ఆర్ చిత్రలహరి కానీ, ఇప్పుడు ఇది కానీ చాలా మంచి సినిమాలు. బట్ బాక్స్ ఆఫీస్ వైజ్ మీరు కమర్షియల్గా మిమ్మల్ని ఎక్కువ సాటిస్ఫై చేయలేకపోతున్నాయి. సో ఇలాంటి మూవీస్, సో రెట్రోస్పెక్ట్ చేసుకున్నారు ఎక్కడ మిస్టేక్ అవుతుంది అని ఇలాంటి వాటికి?
అంటే ఇప్పుడు మన చేతిలో కాకుండా
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. మీరు అప్పుడే ఒక స్లాట్లో పెట్టేయకండి దీన్ని.
ఓకే
అదే అదే అదే
ఇది కాదు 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 మీరు ఏం చేస్తున్నారంటే ఇంకా ఉన్నప్పుడే మీరు నెగిటివ్ చేసేస్తున్నారు, అది కాదు.
ఓకే ఓకే
సో మొత్తం రన్ అయిపోయిన తర్వాత ఈ క్వశ్చన్ నెక్స్ట్ ప్రెస్ మీట్ కానీ సినిమాలు వారం వారం ఒక సినిమా రిలీజ్ అవుద్ది, ఆ ప్రెస్ మీట్లో అడగండి. ఇప్పుడు ఇంకా సినిమా రన్లో ఉంది, ఆ స్లాట్లో వేసేయకండి అప్పుడే. అదే అంటున్నాం మేము ఫస్ట్ వీక్ ఇది ఇంకా అవ్వాలా మా రన్. మేము ఆల్రెడీ యాంటిసిపేట్ చేసాం, తక్కువ టికెట్ రేట్లు పెడదాం. నేను శశి గారు అక్కడ కూర్చుని రవి గారితో మాట్లాడినప్పుడు తక్కువ టికెట్ రేట్స్ పెడదాం, నవంబర్ డెడ్ సీజను, అసలు వద్దనుకున్న సీజన్లో వస్తున్నాం. సో ఫస్ట్ వీక్ కాదు సెకండ్ వీక్ పికప్ అవుద్ది. So this is what we already anticipated. మీరు ఈలోపే అంతే కదా అంతే కదా అంటే కొంచెం, సో ఈ క్వశ్చన్ నెక్స్ట్ ప్రెస్ మీట్లో గుర్తుంచుకోండి, మీరు రండి ఆన్సర్ చేసుకోండి.
యా యా సరే సార్, అయితే ఇది డెఫినెట్గా సార్ చెప్పినట్టు మేము ఇప్పుడు ఎన్ని పెర్మిటేషన్ కాంబినేషన్లు ఎలా ట్రై చేయాలో అన్నీ కూడా చేస్తాం.
రామ్ గారు.
డెఫినెట్గా మేము కాన్ఫిడెంట్గానే ఉన్నాం, ఒక డీసెంట్ రన్ అయితే మా సినిమాకి డెఫినెట్గా వస్తుందని. మీరు అడిగింది మా తీసేసి మీరు అని అంటే సుందరానికి డియర్ కామ్రేడ్ ఇవి అంటున్నారు. అది ప్రతిదానికి ఆ టైంలో, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడో అడిగేది దీనికి కూడా ఆన్సర్ చేసేస్తాను నేను. నేనేమంటున్నానంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఒక సినిమా తీసి నిలబెట్టుకుని పబ్లిసిటీ చేసి అన్నీ చేసినా కూడా ఇంకా ఎక్స్ ఎక్స్వైజీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అవి ఏంటనేది ఎప్పటికప్పుడే అనలైజ్ చేసుకుని నెక్స్ట్ ఆ తప్పులు జరగకుండా చూసుకుంటూ వెళ్ళటమే. ఇది కాక మన చేతిలో లేని ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి, దానికి మనం ఎవరూ ఏం చేయలేము. దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలో మ్యాక్సిమం డ్యామేజ్ తగ్గించుకోవడం చూస్తాం.
కానీ నేను ప్రాపర్ ఆన్సర్ తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్లో వస్తాను.
ఓకే రామ్ గారు, so one thing I observe in the movie is మీరు హీరోయిజానికి ఎక్కడ స్కోప్ ఇవ్వలేదు ఎక్కువ. You went with the flow, you went with the character. So was that a conscious decision? అంటే మీకు స్కోప్ ఉండింది చాలా చోట్ల to keep that fight or to keep that song. So why why was it not taken?
Very good question అండి. ఇది మహేష్ కొంచెం స్టార్టింగ్లో సినిమా ఓకే అయిన తర్వాత చాలా ఆనెస్ట్ స్క్రిప్ట్తో వచ్చాడు. కానీ ప్రతి డైరెక్టర్ జరిగేలాగానే మహేష్ కూడా చాలా చుట్టుపక్కల ఉన్న ఫోర్సెస్, రామన్ ఉన్నాడు ఇంకా పెంచాలి కదా, అది చేయాలి కదా, ఇక్కడ ఐటమ్ సాంగ్ పెడదాం అది పెడదాం, మధ్యలో జాతర సీనా ఫస్ట్ ఒకసారి కన్ఫ్యూజ్ అయిపోయి వచ్చాడు. సో జాతర సీన్లో ఐటమ్ సాంగ్ అని ఉండయో బాబు, ఇది చాలా you know చుట్టుపక్కల కన్ఫ్యూజ్ చేస్తారు, నీకు కరెక్ట్ అనిపించట్లేదు, నీకు తెలుసు అది. Let's let's make it an honest film. ఈ సినిమాలో నేను కనపడకూడదు, సాగర్ అనే క్యారెక్టర్ ఒకటే కనపడాలి. ఎందుకంటే లైక్ I said, Telugu సినిమాలు ఇన్ని సినిమాలు వచ్చినాయి కానీ ఒక కొత్త ఎమోషన్ ఇంట్రడ్యూస్ చేసే సినిమా లేదు. Like I said before the release also, fan star మధ్య అన్ని చూసాం కానీ ఈ రిలేషన్షిప్ అనేది ఎప్పుడు ఎక్స్ప్లోర్ చేయాలి.